హాయ్ అండి, welcome back to real life stories. ఇప్పుడైతే కథలోకి వెళ్దాం. చూడుతారా, నువ్వు ఎవరి కోసం చెప్పినా నమ్ముతా, కానీ సూర్య కోసం చెడుగా చెప్పావంటే మాత్రం చెప్పాను కదా, నీ ఇష్టం బావా. నేను చెప్పాల్సింది చెప్పా, నా మాటలకి నమ్మకం లేకపోతే నేనేం చేయలేను. అయినా ఈ రోజుల్లో సాక్ష్యం లేనిదే ఎవరు ఏది నమ్మరు కదా. సాక్ష్యం చూపించే ఎవరు ఎలాంటి వాళ్ళు నీకు తెలియజేస్తాను అని తార అనగానే, నీ కారణంగా కుటుంబంలో ఏమాత్రం గొడవ వచ్చినా సరే నిజంగానే నా చేతుల్లో చేస్తావని కోపంగా బయటికెళ్ళాడు గగన్. తార ఏడుస్తూ బెడ్ మీద కూర్చుంది. ఎందుకు బావా నా మాట మీద నమ్మకం లేదు? అసలు సూర్యుని అనుమానించమని కొట్టమని నేను చెప్పలేదు కదా, గమనించమని చెప్పాను, అది కూడా తప్పేనా అని తార ఏడుస్తూ నిద్రపోయింది. టెర్రస్ పైకి వచ్చిన గగన్ చాలాసేపు కోపంతో రగిలిపోయాడు. నిజంగా సూర్య అన్నట్టు తార నన్ను పగతోనే చేసుకుంది. తన మాటలను బట్టి చూస్తుంటే నిజంగానే శృతిని ఎవరు చంపారో తెలుసుకోవడానికే వచ్చింది, ఇందులో అయితే డౌట్ లేదు అని చాలాసేపు టెర్రస్ పైన కూర్చుని ఆలోచించాడు. అయినా సూర్య తారని ఆ విధంగా ఎందుకు చూస్తాడు? పైగా వాడు ప్రపోజ్ చేయటం ఏంటి? తార అయితే అబద్ధం చెప్పదు, అలా అని ఈ విషయాన్ని తేలిగ్గా వదిలేయలేను అనుకుని చాలాసేపు ఒంటరిగా కూర్చున్నాడు. టైం చూసి ఇంక తప్పక రూమ్కి వెళ్ళాడు. దివాన్ కాట్పై ముడుచుకుని పడుకున్న తారను చూసి విసుగ్గా బెడ్ మీద పిల్లలతో పడుకున్నాడు గగన్. తెల్లవారింది. సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి గగన్తో పాటు పిల్లలిద్దరు కూడా నిద్రలేశారు. గుడ్ మార్నింగ్ డాడీ అంటూ ఇద్దరూ ఒకేసారి గగన్కి ముద్దు పెట్టారు. గుడ్ మార్నింగ్ అంటూ పిల్లల్ని ముద్దు చేశాడు. అమ్మో చింటూ, టైం అప్పుడే 8 అయిందమ్మా, ఏంటి ఈరోజు మనల్ని నిద్ర లేపలేదు? అవునక్క, పద మనం ఫ్రెష్ అవుదామని ఇద్దరు బయటకు వచ్చారు. ఇంతలో తార కిచెన్ రూమ్ నుంచి బయటకు వచ్చి పిల్లల దగ్గరకు వచ్చింది. Good morning my sweetheart. Good morning అమ్మా, ఈరోజు ఏంటి మమ్మల్ని నిద్ర లేపలేదు? రెండు చేతులు కట్టుకొని సూటిగా అడిగాడు చింటూ. నీరసంతో పడుకున్నారు కదా నాన్న, అందుకే మిమ్మల్ని నిద్ర లేపలేదు. రేపటి నుంచి టైంకి నిద్ర లేపుతాను కదా, స్కూల్కి టైం అవుతుంది, మీకు అన్నీ రెడీ చేశాను, మీరు బ్రష్ చేయండి, తలస్నానం చేయిస్తాను అని తార అనగానే ఇద్దరు బుద్ధిగా తలూపి బ్రష్ చేయటానికి వెళ్ళారు.
పిల్లలకి నలుగు పెట్టి తలస్నానం చేపించి నీట్గా రెడీ చేసి బయటికి తీసుకొని వచ్చి టిఫిన్ తినిపించింది. కార్ డ్రైవర్ రావడంతో పిల్లల్ని కార్ ఎక్కించి బాయ్ చెప్పింది తార. ఈలోపు ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అయ్యాడు గగన్. హడావిడిగా బయటకు వచ్చిన గగన్ని చూసి తార పరుగున వచ్చి బాబా కాఫీ అంది. అక్క అక్క అంటూ అరిచాడు గగన్. లోపల రూమ్లో ఉన్న ప్రవళిక వెంటనే బయటికి వచ్చింది. ఏమైందిరా? అక్క నీ చేత్తో కాఫీ పెట్టవా ప్లీజ్, తలనొప్పిగా ఉంది అంటూ గారాబంగా చూశాడు. తారకెందుకో ఆ క్షణం ఏడుపు వచ్చిన ఆపుకొని బావా టిఫిన్ అంది. ప్రవళిక కిచెన్ రూమ్కి వెళ్ళటం చూసి నా పనులు నువ్వు చేయాల్సిన అవసరం లేదు, అసలు నీ ముఖం చూడాలంటేనే చిరాగ్గా ఉంది. నిజంగానే మంచి అమ్మాయి అనుకున్నా కానీ కుటుంబంలో సమస్యలు సృష్టించే క్రిమినల్ మైండ్ అని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అని గగన్ అనగానే తార కంటి నిండా నీళ్లతో చూసింది. బావా ఏంటి నేనేదో నా మనసులో మాటని అంటూ ఆగిపోయింది. అప్పటికే గగన్ డైనింగ్ హాల్కి వెళ్ళిపోయాడు. ఉబికొస్తున్న కన్నీటిని ఆపుకొని తన పని తాను చేసుకుంది తార. ప్రవళిక గగన్ కాఫీ ఇవ్వగానే thanks అక్క, కొద్దిగా టిఫిన్ బాక్స్లో పెట్టక్క, టైం లేదు అని గగన్ అనగానే ఎక్కడైతే తన వదినికి అనుమానం వస్తుందని తార దేవుని రూమ్కి వెళ్ళింది. తార దేవుని గది శుభ్రం చేస్తుంది కదా అనుకుని ప్రవళిక టిఫిన్తో పాటు లంచ్ బాక్స్ కూడా పెట్టింది. గగన్ తన ఆఫీస్ ఫైల్ తన థింగ్స్ అన్నీ తీసుకుని ఆఫీస్కి వెళ్ళాడు. గగన్ వెళ్ళగానే తార బయటికి వచ్చి బాధగా చూసింది. తార, ఆ వదిన చెప్పు, ఈరోజు గుడికి వెళ్దామా? ఏమైంది వదిన, నీరసంగా ఉన్నావు? ఏం లేదు తారా, కాసేపు గుడిలో కూర్చుందామని అనిపిస్తుంది, వెళ్దామా? సరే వదిన, నేను స్నానం చేసి వస్తా, నువ్వు పొద్దున్నే చేసావు కదా అంటే చిరాగ్గా ఉంది వదిన, 10 మినిట్స్లో వచ్చేస్తా అని చెప్పి తార పరుగున రూమ్కి వెళ్ళగానే ప్రవళిక నవ్వుకుంది. కాసేపటికి తార ప్రవళిక ఇద్దరు కలిసి గుడికెళ్ళారు. మధ్యాహ్నం వరకు తార ప్రవళిక గుడిలోనే ఉన్నారు. ప్రవళిక తన జీవితం కోసం బాధపడుతుంటే తార తనలో తానే గగన్ మాటలు తలుచుకొని కుమిలిపోయింది. మధ్యాహ్నం కూడా లంచ్ చేయకుండా సీరియస్గా ల్యాప్టాప్లో వర్క్ చేస్తూనే ఉన్నాడు గగన్. ఇంతలో ఫోన్ రావడంతో చెప్పరా అన్నయ్య, ఎక్కడ ఉన్నావు? సూర్య ఎక్కడ ఉంటాను? అదేం లేదన్నయ్య, నెక్స్ట్ వీక్ కోర్టుకి వెళ్ళాలి కదా, ఆ విషయం మాట్లాడదామని ఫోన్ చేశాను. అంతేకాదు శృతి వదిన కోసం పవన్ అడిగాను అన్నయ్య, వాడికి ఏం తెలియదనే చెప్తున్నాడు అని సూర్య శృతి కేసు కోసం మాట్లాడుతుంటే గగన్ ఆలోచిస్తూ చేతిలోకి పెన్ తీసుకొని నైట్ తార చెప్పిన మాటలు తలుచుకొని, సూర్య ఏంటన్నయ్యా నిన్ను ఒకటి అడగనా? అడగటానికి పర్మిషన్ అడుగుతావు ఎందుకన్నయ్యా? అడగన్నయ్యా, మన దగ్గర పర్మిషన్లు ఎందుకు? నవ్వుతూ అన్నాడు. నువ్వు తారని లవ్ చేస్తున్నావా? తటపటాయిస్తూనే అడిగాడు గగన్. ఆ మాటకి సూర్య వెళ్ళి చూపు ఒకటి చూశాడు ఫోన్ కేసి. హలో అన్నయ్య, ఏమన్నావు? నువ్వు తారని లవ్ చేస్తున్నావా? నేను తారని లవ్ చేయటం ఏంటన్నయ్య? జోకులేస్తున్నావు? రే సీరియస్, ఊరుకో అన్నయ్య. ఎలా కనపడుతున్నది నీ కంటికి ఆ తింగర మాలోకాన్ని నేను లవ్ చేయటమా అని అందులోనే తార తనకి వదిన అని గుర్తు చేసుకొని, సారీ అన్నయ్య, ఏదో ఫ్లోలో వచ్చేసింది. తార నా దృష్టిలో ఒక ఫ్రెండ్ అన్నయ్య, తనని నేను లవ్ చేయటం ఏంటి? అయినా ఈ క్వశ్చన్ నన్ను ఎందుకు అడుగుతున్నావు నువ్వు? ఎప్పుడు లేనిది ఈ మాటలేంటి? నువ్వు తారకి ప్రపోజ్ చేసావా? వాట్ అంటూ గట్టిగా అరిచాడు సూర్య. అతని అరుపుకి గగన్ అదిరిపడ్డాడు. రే ఏంట్రా అరుపు? మరి తనకి నేను ప్రపోజ్ చేయటం ఏంటి అన్నయ్య? నువ్వు అడిగిన వాటికి నిజంగా నవ్వాలో ఏడవాలో కూడా తెలియటం లేదు అని సూర్య అనగానే గగన్ షాక్ అయ్యాడు. అంటే తార అబద్ధం చెప్పిందా అనుకుని తారనే చెప్పిందిరా నాకు నువ్వు తనని ప్రపోజ్ చేసావని. ఊరుకో అన్నయ్య, నేను తనకి ప్రపోజ్ చేయటం ఏంటి? ఒకసారి ఏప్రిల్ ఫుల్ నాడు I love you అని చెప్పి జోక్ చేశా, అంతేకాని తనకి నేను ప్రపోజ్ చేయటం ఏంటి? ఆ సంగతి పక్కన పెడితే అసలు తన మీద నాకు అటువంటి ఫీలింగ్స్ కూడా లేవన్నయ్యా. అయినా నా కోసం తెలిసి కూడా తార మాటలు నమ్మి ఎలా అడిగావన్నయ్యా? సారీరా, తార చెప్పిందని నేను అడిగాను కానీ లేదంటే నీ మీద నమ్మకం లేక కాదు. అయినా నీ కోపం నాకు తెలీదా ఏంటి? నీకోసం మరి తెలిసి కూడా ఎలా అడిగావన్నయ్యా? నిజంగా నువ్వు తారని లవ్ చేస్తే నాకు ఎటువంటి అభ్యంతరం లేదురా. షటప్ అన్నయ్య, పొరపాటున కూడా నువ్వు ఎప్పుడూ అలా ఆలోచించుకు ప్లీజ్. మన మధ్యన ఈ టాపిక్ ఎప్పుడూ రాకూడదు, సరేనా? సారీరా నిన్ను హర్ట్ చేసుంటే. లేదన్నయ్యా, అలాంటిదేం లేదు అని గగన్తో కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేశాడు. ఇటు కాల్ కట్ చేసిన గగన్ తల పట్టుకున్నాడు. ఆ తింగర దాని మాటలు విని నేను సూర్యుని అనవసరంగా అడిగి తప్పు చేశాను, వాడు ఎంత బాధపడి ఉంటాడో ఏంటో అనుకుని ల్యాప్టాప్ క్లోజ్ చేసి చాలాసేపు తనలో తానే సతమతమైపోయాడు. ఇంటి దగ్గర నుంచి ఫోన్ రావడంతో కార్ కీస్ తీసుకొని ఇంటికి బయలుదేరాడు.
దారంతా తార ఆలోచనలే. ఎలా ఇంటికి చేరుకున్నాడో తనకే తెలీదు. హాల్లో పిల్లలిద్దరూ సోఫాలో కూర్చొని హోంవర్క్ చేస్తున్నారు. తార అందరికీ టిఫిన్ వడ్డిస్తుంది. లోపలికి అడుగుపెట్టిన గగన్ని చూసి ఏంట్రా ఇంత లేట్ అయింది అని ప్రవళిక అడగగానే అందరూ గగన్ వైపు చూశారు. ముఖమంతా పీక్కిపోయింది. నీరసంగా సోఫాలో కూర్చున్నాడు. ఏమైంది నాన్న అలా ఉన్నావు? ఏం లేదు నాన్న, ఈరోజు ఆఫీస్లో కాస్త వర్క్ ఎక్కువ ఉంది అంటూ సోఫా వెనక్కి తలవాల్చాడు. తార వాడికి కాస్త వాటర్ ఇవ్వు అని భారతి అనగానే తార భయంగా గగన్ కేసి చూస్తుంది. నాకు వాటర్ ఏం వద్దమ్మా, ఫ్రెష్ అయి భోజనం చేస్తానని చెప్పి తన రూమ్కి వెళ్ళాడు. తార చూడు వాడికి ఏం కావాలో అని ప్రవళిక అనేసరికి తార తప్పక రూమ్కి వెళ్ళింది. గగన్ అప్పటికే టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళాడు. తార అతని బట్టలు తీసి బెడ్ మీద పెట్టింది. ఫోన్కి ఛార్జింగ్ లేకపోవడం చూసి రెండు ఫోన్లు ఛార్జింగ్ పెట్టి బెడ్ సర్ది అతని ఫైల్స్ అన్నీ ఒక చోట పెడుతుంటే ఫ్రెష్ అయ్యి వచ్చిన గగన్ తన ఫైల్ సర్దుతున్న దారం చూసి విసురుగా ఆమె చేతిలో ఫైల్ లాక్కొని, చెప్పాను కదా నా పనులు నువ్వు చేయొద్దని, ఒకేసారి చెప్తే అర్థం కాదా నీకు అని తార చేతిని పట్టుకొని, ఇంకోసారి నాతో చనువుగా కానీ వెటకారంగా కానీ మాట్లాడినా సరే ఊరుకునేదే లేదు తార, ఇకపై నువ్వు శృతి చెల్లివి మాత్రమే, నాకు మరదలివి కాదు అని చెప్పి గగన్ తన థింగ్స్ అన్నీ సర్దుకొని తార తీసిన బట్టలు కోకుండా ఆమె తీసిన బట్టలు కోపంగా విసిరి డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి రెడీ అయ్యి బయటికి వెళ్ళగానే తార బాధపడింది. గగన్ విసిరిన బట్టలు తీసి పక్కన పెట్టి రూమ్ అంతా సర్దుకుని దివాన్ ప్యాట్పై కూర్చుంది. కిందికి వెళ్ళిన గగన్ తనని చూసి ఏం తినడు అని అర్థమై క్లాస్ టైం అవుతుందని తన ఫోన్ బుక్ తీసుకొని బయట బాల్కనీలోకి వచ్చి కూర్చుంది. గగన్ మాటలు తలుచుకుని తనలో తానే చాలాసేపు ఏడ్చింది. క్లాస్ మొదలవటంతో సీరియస్గా తన చేతిలోకి బుక్ తీసుకుంది. ఇంకా ఉంది.